నమస్కారం, Rajalakshmi textile India private limited, Hyderabad. ఈ వీడియోలో మాత్రం మొత్తం నైటీస్ వీడియో చూపిస్తున్నా. నైటీ మన దగ్గర అంత తక్కువ రేట్ కాంచి కాస్ట్లీ వరకు మొత్తం ఉంటుంది. ఒక్కొక్క నైటీస్ మొత్తం చూపిస్తా, లాస్ట్ వరకు వీడియో చూడండి. మన దగ్గర అట్లా వెరైటీ ఉంటుంది, ఏముంటుంది అని చెప్పేసి మీకు కూడా తెలిసిపోతుంది. ఇది మాత్రం సింపుల్ చూపిస్తున్నా, ఇంకా వెరైటీ అయితే చాలా వెరైటీస్ ఉంటుంది మన దగ్గర. నైటీస్ దానిలో మొత్తం చాలా వెరైటీస్ ఉంటుంది. ఇది ప్రాంజల్ బ్రాండ్ వచ్చేసి చూపిస్తున్నా ఒక స్టార్టింగ్ రేంజ్ నుంచి. ఇంకా రేంజ్ అయితే తక్కువ రేట్లో, చాలా రేట్ తక్కువ రేట్లో ఉంటుంది. వన్ థర్టీ ఫైవ్ రూపీస్ కాంచి స్టార్టింగ్ నైటీస్ ఉంటుంది మన దగ్గర. ఇది అయితే బ్రాండెడ్ పీస్ చూపిస్తున్నా. నైటీ బ్రాంజల్ వచ్చేసి వస్తాయి. ప్రాంజల్ దానిలో కలర్ షార్ట్ ఉంటుంది, ట్వంటీ పీస్ బ్యాగ్ వస్తాయి అట్లా కేటలాగ్ ఐటమ్. దానిలో మొత్తం టోటల్ కలర్ షార్ట్ చూపిస్తున్నా, ఒక్కొక్కటి చూడండి. అంతా మంచి కలర్ షార్ట్ ఉంటుంది, డిఫరెంట్ కలర్ షార్ట్ వచ్చేసి వస్తాయి. చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం, ఎక్దమ్ సూపర్ హాట్ కేక్ పీస్ ఉంటుంది. వెరైటీ వెరైటీ వచ్చేసి ఉంటుంది. మనకు అట్లా కావాలి అట్లా కలర్ షార్ట్ కూడా మనకు నచ్చినవి తీసుకోవచ్చు. దానిలో బండల్ టు బండల్, సింగిల్ ఇచ్చేది అసలు ఉండదు. ట్వంటీ పీస్ మొత్తం బ్యాగ్ తీసుకోవాలి. అట్లా బ్యాగ్ సిస్టమ్ ఉంటుంది, బ్యాగ్ టు బ్యాగ్ తీసుకోవాలి మనం. దీనిలో ట్వంటీ పీస్ ఉంటుంది. రేట్ మాత్రం two twenty five rupees range ఉంటుంది దీనిలో. దీనిలో సైజు వస్తే ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ మూడు సైజులు ఉంటుంది. మనకి ఏ సైజ్ బ్యాగ్ కావాలో ఆ సైజు బ్యాగ్ తీసుకోవచ్చు. ఇది అయితే శ్రీ గణేష్ వచ్చేసి వస్తుంది బ్రాండు. శ్రీ గణేష్ కూడా చాలా బాగుంటాయి, ఎక్దమ్ క్లాసిక్ వచ్చేసి వస్తాయి. అది శ్రీ గణేష్ బ్రాండ్ అంటే పేరుతోటి పోతుంది. దీనిలో కుట్టిన డ్రెస్లు వస్తున్నాయి. అందాక చూపించిన ప్రాంజల్ బ్రాండ్ అది కూడా కుట్టిన డ్రెస్లు, దానిలో కూడా కుట్టిన డ్రెస్లు కూడా వస్తున్నాయి. నైట్ సూట్లు కూడా వస్తున్నాయి, నైటీలు కూడా వస్తున్నాయి. దీనిలో ప్యూర్ కాటన్ వచ్చేసి వస్తున్నాయి. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఇప్పుడు నడిచేది మొత్తం ఎక్దమ్ ఫుల్ హండ్రెడ్ వన్ పర్సెంట్ నైటీలు ఫుల్ నడుస్తాయి ఎక్దమ్. ఈ కలర్ షార్ట్ వచ్చేసి ట్వంటీ పీస్ బ్యాగ్ ఉంటుంది దాన్ని కూడా. అట్లా బ్యాగ్ టు బ్యాగ్ తీసుకోవాలి. దీనిలో సింగిల్ అస్సలు ఇచ్చేది ఉండదు. కలర్ షార్ట్ మాత్రం ఎక్దమ్ లేటెస్ట్ వచ్చేసి వస్తాయి. అట్లా ఎక్దమ్ సూపర్ హాట్ కేక్ పీస్ వచ్చేసి వస్తాయి. ఇది ఒక్కొక్క పీస్ మొత్తం సింపుల్గా చూపిస్తున్నా, ఒకసారి చూడవచ్చు మీరు. ఎట్లా కావాలి అట్లా బ్యాగ్ టు బ్యాగ్ అట్లా మొత్తం బండల్ టు బండల్ తీసుకోవాలి. మొత్తం అట్లా ట్వంటీ పీస్ బ్యాగ్ ఉంటుంది. ఈ బ్యాగ్లో మొత్తం తీసుకోవాలన్నట్టు. దీనిలో క్యాట్లాగ్ చూపిస్తా, ట్వంటీ పీస్ మొత్తం క్యాట్లాగ్లో అన్ని పీస్ వస్తున్నాయి, ఏం వస్తున్నాయి అని చెప్పేసి మీకు కూడా అర్థం అయిపోతుంది. ఇది మొత్తం క్యాట్లాగ్ వస్తుంది అన్నట్టు. ట్వంటీ పీస్ బ్యాగ్ అట్లా మొత్తం ట్వంటీ పీస్లో ఇది బ్యాగ్ మొత్తం ఈ క్యాట్లాగ్లో ఏ పీస్లో ఉన్నాయి టోటల్ ఉంటాయి హండ్రెడ్ వన్ పర్సెంట్. ఈ నైటీ మోడల్ వచ్చేసి వస్తుంది, జేబు ఉంటుంది, ఎక్దమ్ ప్యూర్ కాటన్ వచ్చేసి వస్తుంది, డిఫరెంట్ పీసు. ఈ బండల్ అట్లా బండల్ ఉంటుంది, బండల్ టు బండల్ తీసుకోవాలి. రేట్ మాత్రం ఎక్దమ్ తక్కువ రేట్ ఉంటుంది. విత్ దుప్పటా వచ్చేసి వస్తాయి అది నైటీ అన్నట్టు, విత్ దుప్పట్టా తోటి ఉంటుంది. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తా దుప్పటా కూడా చూడండి ఒకసారి. ఇవి వచ్చేసి దుప్పటా వస్తాయి దానికి, విత్ దుప్పటా వచ్చేసి వస్తాయి. సేమ్ కలర్ మ్యాచింగ్ వస్తాయి అట్లా దుప్పటా మొత్తం విత్ దుప్పటా వచ్చేసి వస్తాయి అట్లా డిఫరెంట్ పీస్లు. చాలా బాగుంటాయి ఐటమ్. ఇది కూడా క్వాలిటీ మాత్రం తక్కువ రేట్లో మంచి ఐటమ్. మూడు వందల పదిహేను రూపాయలు రేట్ ఉంటుంది దానికి. ఎక్దమ్ అంబ్రెల్లా గేర్ వచ్చేసి వస్తాయి. ఇది ఆపోజిట్ కలర్ అట్లా వచ్చేసి వస్తాయి, డిఫరెంట్ కలర్ షార్టు.
ఈ కలర్ చార్ట్ మాత్రం ఫోర్ కలర్స్ ఉంటుంది. అట్లా మొత్తం ప్యాటర్న్ బండిల్ టు బండిల్ తీసుకోవాలి. అట్లా పీస్ మాత్రం ఎక్దమ్ హైలైట్ ఉంటుంది. ఆపోజిట్ వస్తుంది అన్నట్టు. కలర్ పైకి వస్తే కిందికి వస్తే, కిందికి వస్తే పైకి వస్తుంది అన్నట్టు. దీని రేట్ మాత్రం తక్కువ రేట్లో మంచి item, one eighty rupees range ఉంటుంది. ఫైవ్ పీస్ మొత్తం సెట్ తీసుకోవాలి. ఈ two thirty five rupees range ఉంటుంది. ప్రత్యేక దానిలో జేబ్ వస్తాయి, ఫ్రీ సైజ్ వస్తాయి అన్నట్టు. సైజ్ ఎక్సెల్, డబుల్ ఎక్సెల్, మనకి ఏ సైజ్ కావాలో సైజులు ఉంటాయి దానిలో. ఒకవేళ కావాలంటే సైజులు కూడా ఉంటాయి దానిలో. డబుల్ ఎక్సెల్, త్రిబుల్ ఎక్సెల్ బాగా పోతున్నాయి, అది కూడా ఉంటాయి మన దగ్గర. ఇదైతే ఫ్రీ సైజ్ వస్తాయి అన్నట్టు. ప్రత్యేక దానిలో జేబులు కూడా ఇస్తారు. ఫ్రీ సైజ్ నైట్ వచ్చేసి వస్తాయి అట్లా. సైజ్ మాత్రం సైజ్ డబుల్ ఎక్సెల్ సైజ్, ఇది ఎక్దమ్ పెద్ద సైజ్ వస్తుంది అన్నట్టు. చాలా బాగుంటుంది. రాధా బ్రాండ్ వచ్చేసి వస్తుంది. అట్లా కలర్ చార్ట్ కూడా బాగుంటుంది. ఇది ఎక్దమ్ సింపుల్ కలర్ చార్ట్ వచ్చేసి వస్తుంది అట్లా. రేట్ మాత్రం తక్కువ రేట్లో మంచి ఐటమ్ అన్నట్టు. టూ టెన్ రూపీస్ రేట్ ఉంటుంది అది. మొత్తం బండిల్ టు బండిల్ తీసుకోవాలి. టూ టెన్ రూపీస్ ఓన్లీ, నూట యాభై రూపాయలు రేట్ ఉంటుంది అంది. ఈ సైజ్ మాత్రం త్రిబుల్ ఎక్సెల్ సైజ్ వచ్చేసి వస్తాయి అట్లా. ఈ బటన్ మోడల్ వస్తాయి. బటన్ బటన్ వేయాలని అనుకుంటే వేయవచ్చు, వద్దు అనుకుంటే వేయకుంటే ఏం కాదు. బాగుంటుంది ఐటమ్ మాత్రం సూపర్గా ఉంటుంది ఎక్దమ్. నూట యాభై రూపాయలు రేట్ వచ్చేసి వస్తుంది. ఈ కలర్ చార్ట్ మాత్రం ఫోర్ కలర్స్ వస్తాయి అట్లా. మొత్తం బండల్ టు బండల్ తీసుకోవాలి. ఎక్దమ్ సూపర్ హాట్ కేక్ పీస్ ఉంటుంది. ఇది వచ్చేసి వస్తాయి అట్లా జే మోడల్, తక్కువ రేట్లో బాగుంటాయి. దీని రేట్ మాత్రం ఎక్దమ్ తక్కువ రేట్ ఉంటుంది. One forty five rupees rate ఉంటుంది. మొత్తం ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చేసి వస్తాయి. అది ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చేసి వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ ఎక్దమ్ సూపర్ ఐటమ్ ఉంటుంది. సైజ్ మాత్రం ఫ్రీ సైజ్ వస్తాయి అన్నట్టు. ఇది మిక్సింగ్ క్లాత్ వచ్చేసి వస్తాయి కానీ మంచిగా ఉంటాయి. ఐటమ్ మాత్రం సూపర్ ఉంటాయి ఎక్దమ్. One forty five rupees range. ఇప్పుడు నేను చూపించిన ఐటమ్ తక్కువ రేట్ల వన్ ఫార్టీ ఫైవ్లా. ఇది అయితే కొద్ది రేట్ ఎక్కువ ఉంటుంది. ఐటమ్ మాత్రం సూపర్ ఉంటుంది. Two forty five rupees range ఉంటుంది. దీని కలర్ చార్ట్ మాత్రం ఫోర్ ఫైవ్ కలర్స్ ఉంటుంది. అట్లా బండల్ టు బండల్ తీసుకోవాలి. పీస్ మాత్రం ఎక్దమ్ ఎక్సలెంట్గా ఉంటుంది. Two forty five rupees range. ఏకదమ్ నీట్గా వచ్చేసి వస్తుంది. ప్యాటర్న్ మాత్రం సూపర్గా ఉంటుంది ఎక్దమ్. ఇది వచ్చేసి వస్తాయి టూ టెన్ రూపీస్ రేట్ ఉంటుంది. మొత్తం సింపుల్ సూపర్ వచ్చేసి డీసెంట్ కలర్ చార్ట్ ఉంటుంది. కలర్ చార్ట్ కూడా సింపుల్గా మంచిగా ఉంటుంది. ఎక్దమ్ నీట్నెస్ వచ్చేసి వస్తాయి అట్లా. కలర్ చార్ట్ కూడా ఒక్క పీస్ కూడా ఆగేది ఉండదు, అంత మంచి కలర్ చార్ట్ ఉంటుంది. రేట్ మాత్రం టూ టెన్ రూపీస్ రేట్ ఉంటుంది. దీనిలో వేరే వేరే ప్రింట్లు కావాలంటే ఒక సిక్స్ సెవెన్ డిజైన్స్ వేరే వేరే దొరుకుతాయి దీనిలో. ఈ మల్టీ కలర్ టైప్ వచ్చేసి వస్తుంది సబూర్ డిజైన్, ఏకదమ్ సూపర్గా ఉంటుంది. చాలా బాగుంటుంది ఐటమ్ మాత్రం. కలర్ చార్ట్ కూడా ఒక్క పీస్ కూడా ఆగేది ఉంటుంది, అంత మంచి కలర్ చార్ట్ ఉంటుంది. డిఫరెంట్ కలర్ చార్ట్ అట్లా బండల్ టు బండల్ తీసుకోవాలి. పీస్ మాత్రం ఏకదమ్ ఎక్సలెంట్ వచ్చేసి వస్తాయి. డిఫరెంట్ కలర్ చార్ట్ ఉంటుంది. దీని రేట్ మాత్రం టూ థర్టీ రూపీస్ రేంజ్ ఉంటుంది. ఏకదమ్ క్లాస్ పీస్ అన్నట్టు సూపర్ హాట్ కేక్ పీస్ వచ్చేసి వస్తాయి. అది అంబ్రెలా గే టైప్ వచ్చేసి వస్తాయి. ఎక్దమ్ సూపర్ ఐటమ్ ఉంటుంది. విత్ జే మోడల్ వచ్చేసి వస్తాయి. ఆపోజిట్ కలర్ చార్ట్ ఉంటుంది అట్లా. ఏకదమ్ కలర్ చార్ట్ కూడా మంచి బండల్ టు బండల్ తీసుకోవచ్చు, అంత బాగుంటాయి. కలర్ చార్ట్ సూపర్ ఉంటుంది. వెరైటీ వెరైటీ వచ్చేసి వస్తాయి అట్లా. దీని రేట్ మాత్రం ఎక్దమ్ తక్కువ రేట్లో మంచి rate, one eighty rupees rate ఉంటుంది.
Size X L, double X L. ఇది triple X L, double X L size type nighty వచ్చేసి వస్తాయి. పెద్ద సైజు, ఎక్దమ్ ఫ్రీ సైజు, చాలా బాగుంటుంది. త్రిబుల్ ఎక్స్ఎల్ సైజు ఉంటుంది. One sixty five rupees rate ఉంటుంది. లైట్ కలర్స్ వచ్చేసి వస్తాయి అట్లా. కలర్ షార్ట్ కూడా సూపర్ కలర్ షార్ట్ వచ్చేసి వస్తాయి. డిఫరెంట్ కలర్ షార్ట్ అంత బాగుంటాయి. ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ ఎక్సలెంట్ పీస్ వచ్చేసి వస్తాయి. రేట్ మాత్రం తక్కువ rate, one one sixty five rupees only for triple X L size. ఇది వచ్చేసి వస్తాయి అంబ్రెల్లా టైప్ వచ్చేసి వస్తాయి ఎక్దమ్ గేర్ నైటీలో. కలర్ షార్ట్ మాత్రం ఫోర్ కలర్స్ వస్తాయి అట్లా. మొత్తం కలర్ షార్ట్ కూడా సూపర్గా ఉంటుంది. డిఫరెంట్ పీసులు, రేట్ మాత్రం తక్కువ ఉంటుంది. నూట ముప్పై ఐదు రూపాయలు రేట్ ఉంటుంది. మదర్ టాప్, మదర్ నైటీ వచ్చేసి వస్తుంది. మదర్ నైటీ నూట ముప్పై ఐదు రూపాయలు. ఇదైతే ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ ఎక్సలెంట్ ఉంటుంది. సిక్స్టీ లెంత్ వచ్చేసి వస్తాయి. ఫోర్ పీస్ అట్లా సెట్ వైజ్ తీసుకోవాలి కంపల్సరీ. బండల్ టు బండల్ ఉంటుంది. చాలా బాగుంటుంది. పీస్ మాత్రం ఎక్దమ్ సూపర్గా ఉంటుంది. రేట్ మాత్రం two forty five rupees rate ఉంటుంది. సిక్స్టీ లెంత్లో వస్తాయి. ఫ్రీ సైజ్ ఫ్రీ సైజ్ వచ్చేసి వస్తాయి. One forty five rupees range ఉంటుంది. ఈ నెక్లు మాత్రం ఎక్దమ్ ఫుల్ పోతున్నాయి. బాగా నర్సరీ నెక్లు ఉన్నాయి ఇవి. కలర్ షార్ట్ మాత్రం కూడా సూపర్గా ఉంటుంది. దానిలో కలర్ షార్ట్ కూడా ఒక్క పీస్ ఆగేది ఉండదు. అంత మంచి కలర్ షార్ట్ ఉంటుంది. One forty five rupees range ఉంటుంది. Only for one forty five. ఇదైతే ఎక్దమ్ అంబ్రెల్లా గేర్ వచ్చేసి వస్తాయి. విత్ జే మోడల్ ఉంటుంది. కలర్ షార్ట్ మాత్రం ఎక్దమ్ సూపర్గా ఉంటుంది. ఫుల్ లెంత్ వాళ్ళకి వస్తాయి. ఇది అరవై లెంత్ వస్తాయి. పెద్ద సైజు ఎక్దమ్ సూపర్గా ఉంటాయి. చాలా బాగుంటాయి. ఐటమ్ మాత్రం సూపర్గా ఉంటాయి. లేటెస్ట్ ప్యాటర్న్ వచ్చేసి వస్తుంది. దీని లెంత్ మాత్రం ఎక్స్ట్రా వస్తాయి అన్నట్టు. మనకి ఎక్స్ట్రా లెంత్ కావాలి, ఎక్స్ట్రా లెంత్ వస్తాయి. ఇది ఎక్దమ్ సూపర్గా ఉంటుంది. రేట్ మాత్రం టూ టెన్ రూపీస్ రేట్ ఉంటుంది. దీనిలో డిజైన్స్ కావాలంటే ఎయిట్ నైన్ డిజైన్స్ ఉంటుంది, వేరే వేరే ప్రింట్లు. ఇది అయితే నైటీస్ మొత్తం లాస్ట్ వరకు వీడియో చూపిస్తా. ఇంకా వెరైటీ అయితే చాలా వెరైటీస్ ఉంటుంది. అందరికీ నమస్కారం. వచ్చి చూడండి మన షాప్కి, వెరైటీ అయితే చాలా ఉంటుంది. ఇంకా ఆల్ ఐటమ్స్ ఉంటుంది. మనకు ఎట్లా కావాలో అట్లా వెరైటీస్ ఉంటుంది. అందరికీ నమస్కారం.